సంక్రాంతి పండగ సమయంలో కనిపించే రద్దీ ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కనిపిస్తోంది. పిల్లలు, పెద్దలు మూటాముళ్లతో సొంతూళ్లకు పయనమవుతున్నారు. ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో కుటుంబ సమేతంగా వెళ్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ తమ సొంత గ్రామాలకు వెళ్ళి ఓటు వేసేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. అందుకోసం అటు బస్సుల్లో కానీ రైళ్లలో కానీ తమ సొంత గ్రామాలకు వెళ్లేందుకు జనమంతా సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి తమ సొంత గ్రామాలకు వెళ్ళి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశం మీద చాలామంది బయలుదేరుతున్నారు. మనం చూడొచ్చు, ఏదైతే తెలంగాణ జిల్లాలతో పాటు మరోవైపు ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి విజయవాడ వరకు వెళ్తున్నటువంటి రైళ్లలో జనం పెద్ద ఎత్తున కిక్కిరిసి ప్రయాణిస్తున్నారు. వాళ్ళంతా కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశం మీద ఇక్కడ నుంచి వెళ్తున్నామని చెప్పి ఇప్పటికే తెలుస్తుంది. రెగ్యులర్గా ఈ ట్రైన్లో అన్నీ కూడా అంటే కింద కూర్చొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఏమాత్రం ఉండవు. అలాంటిది మనం చూడొచ్చు, అటు సీట్లలోనే కాదు పూర్తిగా మధ్యలో ఉన్నటువంటి స్పేస్ ఏదైతే ఉందో ఆ స్థలంలో కూడా కూర్చొని వాళ్ళు వెళ్తున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం మనం. ఏదైతే ఇప్పటి వరకు రెగ్యులర్గా జరుగుతున్నటువంటి తీరు కావచ్చు, ఇదంతా మనం ఒకసారి పరిశీలిస్తే అంతా కూడా వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం. ఎందుకు ట్రైన్స్ ఇంత రద్దీగా ఉన్నాయి చెప్పండి?
ఎలక్షన్లు చేయబట్టి ఇంత ఘోరమైన పరిస్థితి ఉందండి. కనీసం కూర్చుంటుంది కూడా స్థలం లేదు. చిన్నపిల్లలు ఏడ్చుడు, బ్యాగులు అంతా ఘోరంగా ఉన్నది పరిస్థితి అండి. ఈ ప్రయాణం ఏమో కానీ చాలా ఇబ్బందిగా ఉన్నాం. ఈ ఎలక్షన్ల మాది వరంగల్ కాజీపేట.
ఓకే, మీరు ఎక్కడి వరకు ప్రయాణం చేస్తున్నారు? రైట్, మీరు చెప్పండి అమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
కాజీపేట.
దేని గురించి వెళ్తున్నారు?
ఇంటికి ఎలక్షన్ల గురించి ఇంటికి వెళ్తున్నాం.
రెగ్యులర్గా వెళ్తే ఎట్లా ఉంటాయి ట్రైన్స్, ఇప్పుడు ఎట్లా ఉందమ్మా?
ఇప్పుడు ఎట్లయినా ఓట్ల గురించి పబ్లిక్ బాగుంటుంది, ఇక అప్పుడు మామూలుగా ఉంటుంది.
మళ్ళీ మరి రిటర్న్ వచ్చేటప్పుడు, వెనక్కి వచ్చేటప్పుడు?
ఇక వెనకకి వచ్చేటప్పుడు కొంచెం ఖాళీగా దొరుకుతాయి, ఫిట్ ఉంటే ఫిట్ ఉంటాయి.
రైట్, మీరు ఎక్కడికి వెళ్తున్నారండి?
కాజీపేట్ ఎలక్షన్స్ కోసం.
దేని గురించి వెళ్తున్నారు? అంటే మీరు హైదరాబాద్లోనే ఉంటారా?
ఇక్కడే ఉంటాం.
రైట్, ఇది ప్రస్తుతం మనం చూడొచ్చు జనము ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది. వాస్తవానికి నిల్చోవడానికి కూడా లోపల ప్లేస్ లేదు. జనం ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అటు పిల్ల పాపలతో అంటే సొంత గ్రామాలకు వెళ్తున్నారు కాబట్టి ఓటు వేయడమే కాదు, వాళ్ళ ఎవరైతే బంధువులు ఉంటారో వాళ్ళందరినీ కలుసుకొని వస్తారు కాబట్టి అందరు కలిసి ప్రయాణం చేస్తున్నారు. కానీ ట్రైన్లు మాత్రం ఫుల్గా ఉన్నాయి. దాంతో జనం ఇబ్బందులు పడి అయినా సరే ఓటు మాత్రం వేసి రావాలనే ఆలోచన వాళ్ళలో కనిపిస్తుంది. అందుకోసమే జనం మాత్రం పెద్ద ఎత్తున అంటే ఎవరికైతే ఓటు హక్కు అటు గ్రామాల్లో కావచ్చు, సొంత ఊళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్తున్నారు. ప్రస్తుతం సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతున్నటువంటి రైళ్లలో ప్రధానంగా తెలంగాణలోని కొన్ని జిల్లాలతో పాటు అటు ఆంధ్ర ప్రాంతానికి వెళ్తున్నటువంటి రైళ్లలో ఎవరైతే అక్కడ వాళ్ళ ఓటు హక్కు కలిగి ఉన్నారో అక్కడికి కూడా వాళ్ళు సెటిలర్ అంతా వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చూడొచ్చు బోగిల్లో ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం పైకి కూడా ఎక్కలేనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రైళ్లలో ఓటు కోసం వెళ్తున్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం.